హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? భలే బాగున్నారు కదూ? మేము కూడా బాగున్నాం. మీరందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటూ పనిలో పనిగా చిన్న మాటతో మీ ఇందు. అగోండి పూజ సామాన్లు అయితే సర్దాను. ఇంకో బ్యాగ్లో అయితే ఇంకో కవర్లో అయితే చీరలు పెట్టాను. ఎందుకంటే పేరెంటాల మొక్కులు ఉండిపోయండి చాన్నాళ్ళ బట్టి, అవి తీర్చడానికి అయితే వెళ్తున్నాము. ఇగోండి ఇంటి దగ్గర నుంచి బజార్ అయితే బయలుదేరాము. కిషోర్ ఎక్కడైతే పిల్లలు ఉంటారో అక్కడ ఆగిపోతూ ఉంటాడండి. ఇంటి దగ్గర నుంచి బజార్ చాలా దగ్గరండి. ఒక నాలుగు అడుగులు వేస్తే మన ఇంటికి బజార్కి చాలా దగ్గర. రెండు షాపులు కూడా దగ్గరలోనే ఉంటాయి, దగ్గర దగ్గర ఎదురెదురుగే ఉంటాయి. అగోండి పూల సామాన్ల షాప్కి వచ్చి పూల సామాన్లు అయితే తీసుకున్నాను. అగోండి మా షాపు, మా నాన్నగారు కూర్చున్నారు. కిషోర్ అయితే ఎవరికో ఫోన్పే చేస్తున్నాడు. ఇల్లు షాపు బాగా దగ్గర, కొంచెం దగ్గరలోనే ఉంటాయి. అగోండి నానమ్మ పేరంటాల గుండాలకైతే వచ్చాము. ఇది మా ఊర్లో నానమ్మ పేరంటాల గుండాలండి. మా ఊరు మా ఊరు అంటున్నాను, ఏ ఊరో చెప్పట్లేదు కదండి. మాది సీతానగరం. ఇది బొబ్బిలికి పార్వతీపురం మన్యం జిల్లాకి మధ్యలో ఉంటుందండి. సువర్ణముఖి నది ఒడ్డున ఉంటుంది. సువర్ణముఖి నది నాగావళికి ఉపనది అండి. ఇది ఆ ఒడ్డునే ఉంటుందండి సీతానగరం. చాలా చల్లగా ఉంటుందండి ఊరు. ఇంకోండి నానమ్మ పేరంటాల గుడి అండి ఇది. ప్రతి లక్షవారం కూడా ఇక్కడికి వచ్చి చాలామంది మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. నేను కూడా ఏప్రిల్ నెలలో ఉందండి మొక్కు, అప్పుడుదండి, ఇప్పుడైతే తీర్చడం అయింది. అగోండి ఎక్కడికి వచ్చినా సరే నేను కాస్త నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకోవడం నాకైతే అలవాటు. ముగ్గు అయితే పెట్టేసి పూజ సామాన్లు అయితే తీస్తున్నాను. అరటిపళ్ళు, ఆకుచెక్క, కొబ్బరికాయ అవి తెచ్చాను. ఇంటి దగ్గర నుంచి వడపప్పు చలివిడి కూడా చేసి తీసుకొచ్చానండి. ఈ మొక్కు ఇప్పుడప్పుడు కాదండి, ఏప్రిల్ నెలలో ఉంది ఈ మొక్కు. అప్పుడైతే ఏప్రిల్ నెలలో ఫ సరిగ్గా పాపకి ఏప్రిల్ ఫస్ట్తో ఎగ్జామ్స్ అయిపోయి ఏప్రిల్ రెండో తారీఖు నుంచి సెలవులు అయితే ఇచ్చారు. సెలవులు ఇవ్వగానే ఓ బస్తాడు బట్టలు సర్దుకొని వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయిపోయిందండి. బస్తాడు బట్టలు అంటున్నాను ఏంటి విచిత్రంగా అనుకోకండి, షాప్ దగ్గర బస్తాలు బస్తాలు అని అలవాటు అయిపోయి బ్యాగ్తో అనకుండా బస్తాలతో అన్నానండి. బస్తాడు బట్టలు అయితే సర్దేసుకొని ఒక కోన్ బాక్స్ అయితే తీసుకొని వెళ్ళిపోయిందండి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి. కోన్ బాక్స్ ఎందుకు అంటున్నారా, పాప అయితే మెహందీ డిజైన్స్ అవి పెడుతుంది, అక్కడ వెళ్ళి నానమ్మ మీద తాతయ్య మీద ప్రాక్టీస్ చేస్తాను అనేసి అన్నదండి. అదేంటి తాతయ్య మీద ప్రాక్టీస్ చేయడం అనేసి అనుకుంటున్నారు కదా, వాళ్ళ తాతయ్య గారు అమ్మాయి గారు ఏటి చెప్తే అదే చేస్తారండి. అమ్మ నా రెండు చేతులు చాలా, మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని రావాలని అడుగుతారండి. అలాంటి మా మాయ గారు పిల్లలంటే చాలా ముద్దండి మా మాయకి. ఈ పిల్లలు ఏటి చెప్తే అదే చేస్తారు. అయితే బొబ్బిలి అయితే బయలుదేరారండి కిషోరును షమి. రెండో తారీఖు రోజు సాయంత్రం ఒక ఫంక్షన్ చూసుకొని షమీని అలా దేబెట్టేస్తున్నాను అనుకొని బయలుదేరారు. అక్కడి నుంచి తాతయ్య మా మాయ గారు, అత్త, బాబు కూడా ఆ ఫంక్షన్కి బయలుదేరారు. ఫంక్షన్ చూసుకొని రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైం అప్పుడు ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుండగా దారిలో అత్తకి కళ్ళు తిరిగి బండి మీద నుంచి జారిపోయి పడిపోయిందండి. ఏ దెబ్బలు అయితే తగలలేదు, కానీ తలకి కూడా ఏ దెబ్బ తగలలేదు, కానీ కౌకు దెబ్బ గట్టి తగిలేసిందో ఏమో మొహం మీద నీళ్ళు చల్లేసరికల్లా మీరు ఎవరు ఏటి ఎక్కడున్నాను అంటూ కాస్త భయపడినట్టుగా భయ మాట్లాడిందండి. మాకైతే చాలా భయం వేసింది. నేను లేనప్పుడు, నేను ఇంటి దగ్గర ఉన్నాను.
చాలా భయం వేసింది. భయం వేసిగానే ఆటో అక్కడే ఆటో ఏదో ఉంటే ఆటో మీద గబగబా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకుని వెళ్ళారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళగానే స్కాన్ అయితే రాశారండి డాక్టర్ గారు. స్కానింగ్ సెంటర్ అయితే అప్పటికే మూస్తుంది. మూస్తుంటే డాక్టర్ గారు ఏం చేశారంటే విజయనగరం రిఫర్ చేశారండి అంబులెన్స్ పంపించి. ఇంతలో మా ఆడపడుచుకు ఫోన్ చేస్తే మా ఆడపడుచు కూడా గబగబా వచ్చింది. మా మాయగారు చాలా మెతక మనిషి అండి, చాలా సున్నితం అండి. అందుకోసం మా మాయగారిని, పాపని, బాబుని ఇంటి దగ్గరే ఉంచేసి ఆడపడుచు కిషోరు అతను తీసుకుని విజయనగరం హాస్పిటల్కి వెళ్ళారండి. హాస్పిటల్ అయితే చాలా బాగా ట్రీట్ చేశారు. బండి మీద నుంచి పడిపోవడం వల్ల తలకైతే దెబ్బలేటి తగలలేదు, కానీ లోపల కాకు దెబ్బ తగలడం వల్ల తలలో ఏదో నరం అయితే వాసింది. దానివల్ల కాస్త మర్చిపోయిన మాట్లాడుతున్నారు. ఏం పర్వాలేదులేండి, ఒక వారం రోజులు ఉంటే బాగా అయిపోతారని చెప్పారండి. ఈ వారం రోజులు కిషోరు భవానీ అయితే హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. వారం రోజుల తర్వాత బాగానే తేరుకుందండి. ఇక్కడికైతే సీతానగరం తీసుకుని వచ్చేసారు. అయితే పాప అయితే బట్టలన్నీ పట్టుకొని వచ్చిందండి ఇక్కడికి. సెలవులకి వెళ్తాను అనుకుని పాపం వెళ్ళింది. అయితే అక్కడ ఉండడం అవ్వలేదు, మళ్ళీ ఇక్కడికైతే వచ్చింది. పాప అయితే రోజు వాళ్ళ నాన్నమ్మకి బ్రష్ చేయించడం, మందులు వేయడం అవన్నీ పాప చూసుకుండేది. రోజు మా ఆడపడుచు బొబ్బిలి నుంచి అయితే వచ్చేదండి. సాయంకి నేను ఇంట్లో వంట పని అది చూసుకుండేదాన్ని, జ్యూసులు అవి చేసి ఇచ్చేదాన్ని, టిఫిన్ అది చేసి టైంకి అన్నీ అందించేదాన్ని. పాప వాళ్ళ మేనత్త అయితే అత్తని జాగ్రత్తగా చూసుకుండేవారు. టిఫిన్ తినిపించడం, మందులు వేయడం, భోజనం తినిపించడం, బాత్రూమ్కి తీసుకెళ్ళడం, స్నానం చేయించడం ఇవన్నీ కూడా పాప వాళ్ళ మేనత్త ఇద్దరు, మా ఆడపడుచు భవాని ఇద్దరు చేసేవారండి. ఇలాగ చేసి చేసి ఒక నెల రోజులకు మా అత్తని మెల్లిగా తయారుపెట్టే అప్పటి మొక్కండి ఇది. అప్పటి నుంచి అలాగా లేట్ అయిపోయి లేట్ అయిపోయి ఇగోండి కార్తీక మాసంలో ఇప్పుడైతే మొక్కు చెల్లించడం అయితే జరిగింది. ఇగోండి నానమ్మ పేరంటాల గుడి పూజ అయితే చేస్తున్నాను. తీసుకొచ్చిన వడపప్పు చలివిడైతే పెట్టేస్తున్నానండి. ఇగోండి ఈ గుండాల వెనకతలైతే పెద్ద వేప చెట్టు ఉండేదండి, చాలా పెద్ద వేప చెట్టు. ఆ వేప చెట్టు వేర్లకైతే గుండం కూడా కాస్త ఒరిగిపోయి ఉండేదండి. మాకు తెలిసి వచ్చిన కానించి ఆ గుండం కాస్త వంగిపోయి ఒరిగిపోయి ఉండేదండి. ఆ తర్వాత వయసు ఆ చెట్టుకి వయసు అయిపోయిందో ఏమో, ఒకసారి తుఫానికి, పెద్ద తుఫానికి చెట్టు అయితే పడిపోయిందండి. ఆ చెట్టు పడిపోతే ఆ చెట్టునైతే పూర్తి తొలగించి చుట్టూ ప్రహరీ గోడ అయితే కట్టేసి మళ్ళీ రీమోడలింగ్ చేశారండి ఈ గుడి. అందుకోసం అగోండి అక్కడ చిన్న చిన్న గుండాలు ఉన్నాయి చూసారా, అవి కూడా రీమోడలింగ్లో కాస్త కిందకి వెళ్ళిపోయి అందుకే కొంచెం పొట్టిగా కనబడుతున్నాయండి. అగోండి నేనైతే చీర అయితే మొక్కుకున్నాను. చీరను తీసుకొచ్చి పేరెంటాల గుండం మీద అయితే వేసానండి. ఈ చీర అయితే నేను ఐదు వందల రూపాయలకే తీసుకున్నాను. బజార్లో ఒకరు షాప్ ఓపెనింగ్కి అయితే పిలిచారు, పిల్లగా పిలిచారు కదా అని చెప్పి వెళ్ళి ఆ చీర అయితే తీసుకొని వచ్చానండి. నేను బట్టలకి గట్ట అయితే పెద్దగా ఎంచనండి. తినే తిండికి కట్టే బట్టకి ఏ రోజు కూడా పెద్దగా ఎంచను. ఎందుకంటే ఇవి ఇవ్వడమే పెద్దగా గొప్పగా ఫీల్ అయిపోతానండి నేను. ఏ రోజు కూడా బట్టలకి తిండికి అయితే ఏ రోజు కూడా ఎంచేదైతే లేదండి. వాళ్ళు షాప్ ఓపెనింగ్ పిలిచారు, వెళ్ళాను. ఏదో ఒక చీర నాకు నచ్చింది, డబ్బులు ఇచ్చి పట్టుకొని వచ్చాను. ఇంతేనండి. నేను ఏ రోజు ఏ రోజు కూడా బట్టలకైతే పెద్దగా ఎంచేదైతే లేదు. అదే అలవాటు పిల్లలకు కూడా చేశానండి. వాళ్ళు కూడా బట్టలు ఏ రోజు కూడా పెద్దగా ఎంచరు. మేము ఏది తీస్తే అదే అయితే వేసుకుంటారండి పిల్లలు. అగోండి దండం అయితే పెడుతున్నాను. తల్లి మా అత్తని బాగా చూసినందుకు నీకు ధన్యవాదాలు తల్లి అనేసి దండం అయితే పెట్టేసుకుంటున్నానండి.
నాకైతే పూజా విధానాలు అవి ఎక్కువగా రావు. మామూలుగా ఎప్పుడు పేరెంటాల గుండాలకైతే వస్తాను, కానీ అంతే కొంచెం కొంచెం లైట్గా పూజ చేస్తానండి. గుండె దండం అయితే పెట్టేసుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యం ఇవ్వమ్మా, చల్లగా చూడు అనేసి దండం అయితే పెట్టేస్తున్నాను. దండం పెట్టేసి ఇగోండి పూజ సామాన్లు అయితే తెచ్చుకున్నాను. కిషోర్ కూడా దండం పెట్టేస్తున్నాడు నాతో పాటుగా. ఆడు ఈడు అంటున్నాను అనేసి ఏటి అనుకోకండి, తను నా మేనత్త కొడుకు. ఫస్ట్ నుంచి పేరు పెట్టి పిలవడమే నాకు అలవాటండి. ఆ పేరు పెట్టి పిలిచి పిలిచి అత్త మాయ్యాలు కూడా నాని నాని అని పిలుస్తారు, నేను కూడా నాని అని పిలుస్తాను. చెప్పేటప్పుడు కిషోర్ అని చెప్తానండి. అగోండి ముగ్గు చూశారు కదా, ఆ ముగ్గు దగ్గరండి ఉండేది పెద్ద చెట్టు ఉండేదండి. అదైతే పోయిన తర్వాత మరి ఏ మొక్కను కూడా అక్కడ నాటలేదండి ఏమో కానీ మరి. అగోండి చీర అయితే తీసి మడత అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకో మొక్క అయితే ఉందండి, ఆ మొక్కు ఆ మొక్కు చెల్లించడానికి కూడా ఇంకో ఊరు అయితే వెళ్ళాలి. ఇగోండి చుట్టూ చాలా చల్లని ప్రదేశం అండి ఇదంతా కూడా. ఎందుకంటే ఇప్పుడు అందరూ కోతల సీజన్ కదండి, వరి చేను కోతల సీజను, అందుకే ఊళ్ళో ఎవ్వరూ కూడా కనిపించట్లేదు, అంత ప్రశాంతంగా ఉంది. ఆ ముందున ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది, దాని చుట్టూ కూడా బోధిలాగా వేశారు. అక్కడ చాలామంది కూర్చుంటూ ఉంటారండి ఈ వీధిలో వాళ్ళు. చాలా చల్లని ప్రదేశం అండి ఇదంతా కూడా. నాకైతే వాయిస్ నేనైతే అసలు సెల్లే పెద్దగా వాడేదాన్ని కాదండి. చిన్న జియో సెల్ ఉంటుంది చూసారా, ఆ సెల్ అయితే వాడుకునేదాన్ని. కిషోర్ దగ్గర అయితే పెద్ద సెల్లే ఉండేది, మా నాన్న దగ్గర కూడా పెద్ద సెల్లే ఉండేది. నేను ఖాళీ అయితే పుస్తకాలు చదువుకుండేదాన్ని అండి, ఎక్కువగా మ్యాగజైన్స్ అయితే చదువుకుంటాను. ఈ ఏంటి సుడోకో అలాంటివన్నీ నింపుకుంటూ ఉంటానండి. నేను అసలు సెల్ పెద్దగా వాడేదాన్నే కాదు అసలు. ఆ తర్వాత షాప్కి వచ్చిన కస్టమర్స్ ఆంటీ ఒకసారి మీ సెల్ ఇవ్వరా అనేవారు. మీ సెల్ ఇవ్వరా, డాడీకి ఫోన్ చేస్తాను, ఫోన్పే చెయ్యమనేసి అనేవారు. అప్పుడు నా నేనైతే చిన్న సెల్ వాళ్ళ చేతిలో పెట్టేదాన్ని. వాళ్ళేమో ఆశ్చర్యంగా ఆంటీ మీ దగ్గర చిన్న సెల్లా, మీది టచ్ సెల్ కాదా అనేవారండి. ఇలాగే రోజుకు ఒకలైనా కనీసం అనేవారు. ఆ మాటలు పడలేక పడలేక ఎందుకు వచ్చిన తలనొప్పిరా బాబు అని చెప్పి కిషోర్ దగ్గర పాత సెల్ అయితే నేను తీసుకొని కిషోర్ని కొత్త సెల్ అయితే కొనుక్కోమన్నాను. ఇంకా సెల్ వచ్చింది మొదలు రోజు ఇంకా ఖాళీ దొరికితే చాలు ఈ పుస్తకాలు పక్కన పడేసి యూట్యూబ్ అయితే చూసుకోవడం మొదలెట్టానండి. చూసి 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 నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే బాగుండు అని అనిపించిందండి. నాకైతే యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు, అందుకోసమని ఇంకోసారి యూట్యూబ్ సంగతి చెప్తాను. ఇగోండి వేరే గుడికి వచ్చాం. ఇదైతే జోగంపేటలోని సుబ్బం పేరంటాల గుడి అండి ఇది. ఈ మొక్కేట్రా అనేసి అనుకుంటున్నారు కదండి. ఇదైతే సరిగ్గా మేము ఫిబ్రవరి నెలలో మా నాన్నగారికి అయితే షాప్ కొన్నామండి. ఆ షాప్ కొన్నాము ఏప్రిల్ నెలలో రిజిస్ట్రేషన్స్ అయితే పెట్టుకున్నాం. సరిగ్గా ఏప్రిల్ ఆరో తారీఖుని రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాము. ఏప్రిల్ రెండో తారీఖున అత్తకి దెబ్బ తగిలింది కదండి, కిషోర్ హాస్పిటల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అదైతే అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది రిజిస్ట్రేషన్ కార్యక్రమం. ఇంకొకసారి అత్త డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది రోజులు పోయిన తర్వాత ఇంకొకసారి రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాం. అప్పుడైతే మా ఆధార్ కార్డులో ఏదో తప్పు ఉందట, అది కూడా రిజెక్ట్ అయిపోయిందండి. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ పెట్టుకున్నాం. ఇంతలో మనకి రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళ కాగితాల్లో ఏదో తప్పు ఉందటండి, అప్పుడు కూడా రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు. ఇలాగ మూడు నాలుగు సార్లు అండి వెళ్ళడం, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడము వచ్చేయడం, వెళ్ళడం వచ్చేయడం ఇలాగైతే అయ్యింది. అప్పుడు అప్పుడైతే ఈ పేరెంటాలకైతే దండం పెట్టుకున్నామమ్మా, మా దగ్గరున్న ప్రతి పైసా కూడా నీతితో నిజాయితీతో సంపాదించిందేనమ్మా, ఏ రోజు కూడా ఎవరిని మోసం అయితే చెయ్యలేదు, మాలో నిజాయితీ ఉందని మీరు నమ్మితే మట్టుగా మాకు ఒక పది రోజులు మాకు కొన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అయిపోయేలా చూడమ్మా అనేసి దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకున్న వారం రోజులకే ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అంతా అయిపోయిందండి. మాలో ఆధార్ కార్డులో ఉన్న తప్పిదాలు అవి దిద్దుకున్నామండి సరిగ్గా. అవన్నీ అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ సక్రమంగా పూర్తయిపోయిందండి. అప్పుడు మొక్కిన మొక్కండి ఏప్రిల్ నెలలో మే నెలలో అయ్యింది రిజిస్ట్రేషను. ఇప్పటి వరకు ఈ మొక్కు చెల్లించడం అయితే అవ్వలేదు. ఇగోండి ఇప్పుడైతే మొక్కు చెల్లించానండి. ఇగోండి అటువైపు ఇటువైపు పెద్ద ప్రమిదలు అయితే ఉన్నాయి. వాటిల్లో నూనె అయితే ఫుల్గా వేసి ఐదు వైపులా చుట్టూ ఒత్తులు అయితే వేసుకున్నాను. ఎక్కడికి వచ్చినా నేను చక్కగా నిండుగా దీపాలు అయితే పెడతానండి. ఎక్కడో కొంచెం ఖాళీ ప్లేస్ దొరికితే మట్టుగా కూర్చుని పోవడానికే చూస్తాను. అగోండి ఇక్కడ కూడా వడపప్పు, చలివిడి, అరటిపళ్ళు, ఒక ఆకు చెక్క, కొబ్బరికాయ అయితే పట్టుకొని వచ్చానండి. ఇవన్నీ కొబ్బరికాయ అయితే బయటని కిషోర్ కొట్టేసి తీసుకొస్తున్నాడు. ఇగోండి అక్కడ గుండాలు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా గుండమే ఉందండి. అయితే ఈ అమ్మవారి పేరైతే సుబ్బమ్మ పేరంటాలండి. ఊళ్ళో అయితే ఎవరూ లేరు. ఇప్పుడు ఇక్కడ కూడా కోతల కాలమే కదండి, అందరు రైతు వారీలు అందరూ కూడా బయటకైతే వెళ్ళిపోయారు. గుడిలో అయితే ఒక ఆవిడ కూర్చుందండి. ఆవిడైతే వచ్చి పోయే వారికి ప్రసాదం అది ఇస్తుంది. అందరి గురించి వివరాలు అవి అడిగి తెలుసుకుంటున్నారండి. ఆవిడ దగ్గర నేను కూడా అమ్మవారి సంగతులు అవి అడిగి తెలుసుకున్నానండి. ఈ పేరెంటాలకైతే ప్రతి సంక్రాంతికి ముందు లక్షవారం ఏదైతే వస్తుందో ఆ లక్షవారం రోజు పెద్ద పండగ చేస్తారండి. ఈ ఊర్లో మన కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ పిలుస్తూనే ఉంటారండి, అమ్మ ఒకసారి రావచ్చు కదా ఇందమ్మ, మా ఊర్లో బాగా గ్రాండ్గా జరుగుతుంది పూజ అనేసి అంటారండి. ఏ రోజు కూడా రావడం అయితే అవ్వలేదు. నిరుడు సంవత్సరం అయితే కనుగ రోజు వచ్చాము. కనుగ రోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయామండి. కానీ తర్వాత అయితే మరి రావడం అవ్వలేదు. మళ్ళీ ఇదే రావడం అండి. చాలా బాగా జరుపుతారు ఈ పండగ. ఆ తర్వాత సంక్రాంతి జరుపుకుంటారండి ఊళ్ళో వాళ్ళందరూ కూడాను. అగుండి బయటనైతే ఒక ఆవిడ కూర్చున్నారు కదా, ఆవిడైతే అందరికీ ప్రసాదం అయితే ఇస్తున్నారండి. కిషోర్ అయితే బయటను తిరుగుతున్నాడు. కాస్త చల్లగా ఉంది వాతావరణం, చుట్టూ చూసుకొని వస్తానని అయితే చూసుకొని వస్తున్నాడు. నేనైతే కూర్చొని అమ్మవారి సంగతులు అవి ఊరి సంగతులు అవి అడుగుతున్నానండి. ఎప్పుడు పూజలు చేస్తారు, ఎంతమంది వస్తారు, వారం వారం వస్తారా, ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నానండి. చుట్టూ చాలా ప్ర చల్లని ప్రదేశంగా ఉందండి ఇది. ఊరికి బాగా చివరిలో ఉంటుంది. నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం అది సరిగ్గా రావట్లేదండి, ఎందుకంటే నాకు కొత్త సెల్లే కొత్త, అందులోని యూట్యూబ్ మరీ కొత్తగా ఉందండి నాకు. ఏవైనా తప్పులుంటే మన్నించండి, కాస్త సపోర్ట్ అయితే చెయ్యండి, కొంచెము సపోర్ట్ అయితే చెయ్యండి, కొంచెం కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ చదవాలని అనిపిస్తుంది, కామెంట్లు చదివితే కాస్త సపోర్టివ్గా ఉంటుంది కదండి. అందుకోసమనే చూసిన వాళ్ళైతే కామెంట్ అయితే తప్పనిసరిగా పెట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చెయ్యండి.
వీలైతే షేర్ కూడా చేయండి. ఇది కూడా నేను ఎక్కడో కాపీ కొట్టిందేనండి. నాకైతే ఇవి ఏవి రావు మాట్లాడడం, అందుకోసమేనండి ఇవి యూట్యూబ్ చూసి చూసి అందరి దగ్గర కాపీ అయితే కొట్టేస్తున్నానండి. అగోండి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఏ గుడికి వెళ్ళినా సరే మాకు ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పట్టింపులు అయితే ఏమి ఉండవు. టిఫినే చెయ్యాలి, వంటి పొట్లు చెయ్యాలని ఏమి ఉండదండి. టిఫిన్ ఉన్నా సరే కాస్త కోస్త గింజన్నం అయితే పెట్టుకుని తింటామండి. అగోండి కిషోర్కి గింజన్నం పెట్టాను, నేను కూడా గింజన్నం పెట్టుకుని తినేసాను. అయితే ఉదయం అయితే వంట చేయకుండా వెళ్ళిపోయాను కదండి షాప్కి. సరిగ్గా ఒంటి గంట అయితే ఒంటి గంట అయింది వచ్చాను ఇంటికి. ఒంటి గంటన్నర అయ్యేసరికి మా నాన్నగారికి భోజనం పెట్టియాలి. ఒకవైపు అయితే అన్నం పెట్టాను, ఇంకోవైపు అయితే పచ్చి చునువులు తీసుకొచ్చాను. అవి ఒకవైపు ఉడకబెట్టి పెట్టాను. అన్నం దిగేలోపు ఉల్లిపాయ ముక్కలు అయితే కోసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు రెడీ అయ్యేలాగా ఇంతలో జునువులు ఉడికిపోయి ఆ జునువులు తీసుకొచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం కారం వేసి దించానండి. ఇంకోవైపు అయితే రాత్రికి టిఫిన్ కోసమని గ్రైండర్ ఆన్ చేశాను. బాత్రూంలో ఉతికిన బట్టలు ఉన్నాయి, అవి కూడా బాత్రూంలో ఉతికిన బట్టలు ఉన్నాయి, అవి కూడా మేడ మీద ఆరేసుకుని వచ్చేయాలండి. అవి ఆరేస్తాను. గ్రైండర్లో అయితే పప్పు వేస్తాను. ఇగోండి మా నాన్నకైతే అన్నం ఒంటి గంటన్నర అయిందండి. సరిగ్గా భోజనం అయితే పెట్టేశాను. గ్రైండర్ అయితే ఆన్ చేసే ఉందండి. నేను తర్వాత బజారుకి ఇంటికి దగ్గర.